హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అమరావతి పిల్ల. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. లాంగ్ వీడియో పెట్టి చాలా అంటే చాలా రోజులు అయిపోతుంది, అందుకే వినాయక చవితి కదా అందుకని చెప్పేసి లాంగ్ వీడియో అయితే చేస్తున్నాను. ముందుగా అయితే పూజకి సంబంధించిన వస్తువులన్నీ దగ్గర అయితే పెట్టుకున్నాను. శుభ్రంగా గ్యాస్ స్టవ్ కడిగేసుకొని ఇంకా కుంకుమ బొట్లు పెట్టుకొని ముగ్గేసుకొని పువ్వులు అయితే పెట్టుకొని గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని పాలైతే ఫస్ట్ అయితే పొంగించేసుకున్నాను. ఇంకా స్వామివారికి ఉండ్రాళ్ళు ఇంకా ఇంకా ఏంటి చేసి పెట్టుకున్నాను అనమాట. గ్యాస్ స్టవ్ ఆన్ చేసేసుకొని ఇంకా దేవుడి దగ్గర పటాలన్నీ శుభ్రం క్లీన్ చేసుకొని దేవుడికి కుంకుమ బొట్లు పెట్టుకొని ఇంకా అలంకరించి పెట్టేసుకున్నాను. దేవుడికి ఇంకా పెట్టుకుంటూ అట్లానే సేమియా పాయసం కూడా అయితే చేసుకున్నాను. ఇంకా ఇవన్నీ దేవునికి ప్రసాదంగా అన్నీ దగ్గర పెట్టుకోవడానికి అన్నీ ఇంకా పక్కన పెట్టేసుకున్నాను, అరటిపండ్లు అవన్నీ. ఇంకా మట్టి గణపతిని అయితే ప్రతి సంవత్సరం చేసుకున్నా కానీ ఈసారి మాత్రం పసుపు గణపతిని అయితే నేను నా చేతులతోటి అయితే స్వయంగా తయారు చేసుకున్నాను. ఇంకా కంకణాలు అయితే మా వారు నేను కట్టాను, నాకైతే మా వారు అయితే కట్టేసుకున్నారు. సో ఇంక ఈరోజు అయితే నేనైతే పూజ చేయలేదు, కాకపోతే పూజకి సంబంధించిన వస్తువులన్నీ దగ్గర అయితే చేసి పెట్టాను. మా వారైతే పూజ అయితే కంప్లీట్ చేసేసారనమాట. ఈరోజు ఎలా చేశానో చూపిద్దరు కానీ రండి. మా వారు నేనే అలంకరించేసాను అనమాట మంచిగా. ఆయన చేయటం సరిగా రాదు, అందుకని పువ్వులతోటి అన్నీ మంచిగా అలంకరించేశాను. వినాయకుడికి అయితే రెగ్యులర్గా పూజించుకునే వినాయకుడు అనమాట. ఇంక పక్కనైతే పత్రిక పెట్టుకొని పసుపుతో చేసిన వినాయకుడిని అయితే పెట్టుకున్న చిన్న వినాయకుడిని సరిగా కనిపించట్లేదు ఆ పత్రికలో ఎక్కడో ఉన్నాడు. ఇంకా పక్కన అయితే ఇంకా సేమియా పాయసము, ఇంకా ఉండ్రాళ్ళు ఇంకా అవి అయితే పెట్టుకున్నాను. ఇంకా దోసకాయ నైవేద్యంగా పెడతారంట, నాకైతే ఇంతవరకు అయితే తెలీదు, ఇప్పుడే తెలిసింది దోసకాయ ముక్కలు కూడా నైవేద్యంగా పెడతారని. ఇంకా అండ్ ఇంకా అంతా అయితే మంచిగా అయితే పూజ చేసుకున్నాను. ఇంకా మా వారి దగ్గర అయితే ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్.